గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ విషయంలో ఓవరాల్గా కాళేశ్వరంలో అవినీతి జరిగింది అనేది మోడీ గారే ఎన్నికల టైంలో చెప్పిన విషయం. ఇక రాహుల్ గాంధీ వాళ్ళు కాళేశ్వరం అనేది ఏటీఎంగా మారింది కేసీఆర్ గారికి అనేది. అయితే ఈటల గారిని పిలిచారు, హరీష్ గారిని పిలిచారు, కేసీఆర్ గారిని కమిషన్ పిలిచింది. అయితే ఎక్కడా కాంట్రాక్టర్లది పేరు తెర మీదకి రాకపోవడానికి కారణం ఏంటంటారు?
సార్, ఇక్కడ వీళ్ళను కూడా పిలిచే ఉద్దేశమే లేకుండే కదా కమిషన్కు, ఘోష్ కమిషన్కు. హరీష్ రావు గారు కానీ, మన ఈటల గారిని కానీ, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పిలిచే ఉద్దేశం లేకుండే.
ఈటల
ఆల్రెడీ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంటే దాన్ని ఎక్స్టెండ్ చేసి టూ మంత్స్ వీళ్ళని పిలవడానికి ప్రభుత్వం ఏదో మాట్లాడినట్టు పిలవడం జరిగింది.
ఇంజనీర్ల ద్వారా ఆల్రెడీ సమాచారం తీసుకున్నారు.
కానీ ఆ రిపోర్ట్లో ఇప్పటి వరకు ఎక్కడా బయటకు వచ్చిన సంగతి లేదు. దీంట్లో ఎల్ఎన్టీ ఏదైతుందో ప్రాజెక్ట్ వర్క్ చేసింది, మోటార్స్ అనేది ఏదైతుందో మన మేఘా వాళ్ళు చేశారు.
మెగా
సో వాళ్ళది ఎక్కడ ప్రస్తావన కమిషన్ రిపోర్ట్లో ఉందా లేదా? కాంట్రాక్ట్కి ఏదైతుందో బిల్స్ ఏదైతుందో ఇచ్చారు, వాళ్ళ మెయింటెనెన్స్ వాళ్ళు ఏమంటుండ్రు, ఇప్పుడు ఎల్ఎన్టీ చేతులు ఎత్తేసారు. మోటార్స్ గురించి ఎట్లా మునిగిపోయామో మనం చూసినాము. ఈవెన్ ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళడానికి చూడా కానీ పత్రికల వాళ్ళని కానీ ప్రతిపక్షాలు కానీ శ్రీధర్ బాబు గారు బట్టి ఏదైతుందో ఆయన కాన్స్టిట్యున్సీలో ఉంటుంది, అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతుందో మనం చూసాం, ఎవరిని పోనీయలేదు. అంతకుముందు బస్సులలో స్టూడెంట్స్ను,
తీసుకుపోయారు
మేధావులను, ఏదైతే టూరిస్ట్ లెక్క మొత్తం ఆ ప్రాజెక్టును చూపెట్టు, ఇది ప్రపంచంలో అద్భుతం అని.
టూరిస్ట్ ప్లేస్ లాగా.
ఎప్పుడైతే అక్కడ కొంత లొసుకులు వచ్చినాయో మొత్తం బ్యాన్ పెట్టారు. నేను కూడా నారాయణ గారితో విజిట్ చేశాను, వాళ్ళని కూడా అప్పుడు చూడనీయలే. ఒక ప్రాంతం ఏదైతే ముగ్గురు నాలుగు నలుగురు పర్మిషన్ ఇచ్చాను. ఎక్కడ తుమ్మిడి గట్ట ఎక్కడైతే పోయినామో ప్రాజెక్ట్ ఆ పలుగుల కాడికి, అది చాలా ప్రతిఘటించగా నారాయణ గారు జాతీయ సెక్రటరీ సిపి.
అవును,
సో నేను నేను వెళ్ళాను అక్కడికి. అంటే నేను ఆ ఏరియాలో ఉంటే నేను అటు పోతున్నా అంటే అక్కడికి వెళ్ళాను, కలిసి భోజనం చేశాము. బట్ నేను వాళ్ళు పర్మిషన్ ఇచ్చింది పార్టీ వాళ్ళు కదా, నేను పార్టీకి సంబంధం లేదు, నా నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. I'm not a I'm a small fellow. So ఈరోజు వాళ్ళను ఇన్వాల్వ్ చేయలేదు. కాకుండా ఎవరైతే ఈ పంపులకు ఇన్ఛార్జ్గా ఈ ఆరేళ్ళు ఏడేళ్ళు పనిచేసిన ఒక అధికారి ఏదైతుందో దాదాపు నాలుగైదు వందల కోట్ల ప్రాపర్టీస్ బయటపడ్డాయి.
దొరికింది కదా ఏసీబీ
అంటే ఒక ఈయనకే అంత అవినీతి అంత సంపాదించిందంటే ఇక మరి వేరే వాళ్ళకి ఏదైతుందో ఎంత సంపాదించినట్టు.
ఇంజనీరే.
నేను అనుకుంటున్నా ఇది ఏదైతుందో ఎక్కడో లోపం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద పలు ఆరోపణలు చేసింది, మెగా మీద కానీ కాంట్రాక్టర్ మీద కానీ. అక్కడ ప్రధానమంత్రి కూడా ఏదైతుందో ఏటీఎం అన్నారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏటీఎం అన్నారు ఎలక్షన్ సందర్భంలో. ఇటు బీజేపీ పార్టీ పరంగా కానీ కిషన్ రెడ్డి గారు మంత్రి, సంజయ్ గారు మంత్రి. ఈ ఎంక్వైరీలో ఇంకా టైం ఉంది కనుక కాంట్రాక్టర్స్ను ఎల్ఎన్టీని కానీ ప్లస్ మేఘా పంపుల ఇష్యూలో కానీ రిపోర్ట్ కాదు. ఎలాగైతే ఇద్దరు మంత్రులను ముఖ్య మాజీ ముఖ్యమంత్రిని పిలిచారో వాళ్ళను కూడా ఏదైతుందో ఈ టైంలో ఏదైతుందో పిలవలసిన అవసరం ఉంది. వన్. నెంబర్ టూ, తుమ్మల గారు మనం అనుకున్నాం స్టేట్మెంట్ ఇచ్చారు తప్పితే అతను కమిషన్ ముందు కానీ లెటర్ కానీ అతని డాక్యుమెంట్ పంపేది ఉండే అని మనం ఒక ఒక దాదాపు ఇరవై రోజుల కింద మనం మాట్లాడుకున్నాం, చేసి ఉంటే బాగుంది అనుకోకుండా మూడు రోజులు నాలుగు రోజుల కింద అతను కూడా ఏదైతుందో పత్రికా స్టేట్మెంట్ కాక ఒక డాక్యుమెంట్ రాజేంద్ర గారు ఇచ్చింది కానీ హరీష్ గారు ఇచ్చింది కానీ తప్పు, క్యాబినెట్ నిర్ణయం కాదు, సబ్ కమిటీ ఏదైతుందో కూడా దాని ఒపీనియన్ తీసుకోవాలి.
అవును అవును మీరు అన్నారు, ఫస్టే అన్నారు, చేసుంటే బాగుండేది అని అన్నారు మీరు. అన్నారు కమిషన్కి లెటరు,
ఇతరత్ర కూడా ఈ సబ్ కమిటీలో ఇదొక కాళేశ్వరం ప్రాజెక్టు కూడా ఉంది కానీ దీనిపై చర్చ జరగలేని అతను మినిట్సా డాక్యుమెంట్సా అన్ని డేట్స్తో సహా ఏదైతుందో నిన్న కమిషన్ పంపిండు.
వేరే ఇరిగేషన్ ప్రాజెక్టులతో కమిషన్
పంపడం కాదు, ఈరోజు కమిషన్ కూడా తుమ్మల గారిని పిలవాల్సిన అవసరం ఉంది, పబ్లిక్ హియరింగ్ చేయవలసిన అవసరం ఉంది, ప్రజలకు కరస్పాండెన్స్ కాదు. ఎలాగైతే ఈ ఇద్దరు మాజీ మంత్రులను ఆ రోజున్న క్యాబినెట్ మినిస్టర్ను వీళ్ళు క్యాబినెట్ నిర్ణయం అని ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు మంత్రులు చెప్తున్నారు కనుక అతను కాలేదని చెప్తుండు కనుక అతని తుమ్మల గారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయవలసిన అవసరం ఉంది. దీనికి ఏదైతుందో ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, చీఫ్ సెక్రటరీ కానీ, కన్సర్ట్ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ గారు కానీ ఇది తుమ్మల గారిని ఏదైతుందో కమిషన్ ముందుకు పోయి ఏదైతుందో స్టేట్మెంట్ రికార్డ్ చేయవలసిన అవసరం ఉంది, not letter. ఇంకా అవసరం అనుకుంటే ఇంకా రెండు నెలలు పొడిగించాలి. అలాగే మీ డిమాండ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక బాధ్యత డిమాండ్ అక్కడ పనిచేసిన ఎల్ఎన్టీ కానీ మేఘా కానీ, లేకపోతే మీకు కూడా ఏదైతే వాళ్ళతో ఆలోచన ఉంటుంది. మేఘా
అంటే గొంతు ప్రకాష్ గారు, ఇప్పుడు మేఘా విషయంలో నితిన్ గడ్కరీ గారు పార్లమెంటు సాక్షిగా మేఘా చాలా మంచి కంపెనీ అన్నట్టు పార్లమెంట్ సాక్షిగా ఆయన చెప్పారు. అయితే మేఘా రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వానికి సహకరించింది, కొంత ఫండ్స్ కూడా వాళ్ళు ఇస్తున్నారు.
అలా వరుస కూడా ఇస్తున్నారు,
అయితే దా అంతకు ముందు ఎన్నికల ముందు ఎన్నికల టైంలో రేవంత్ రెడ్డి గారు ఈ ఇరిగేషన్ సెక్రటరీ ఇంట్లో మ్యారేజ్ జరిగితే దానికి మేఘా వాళ్ళు పూర్తిగా ఫలక్నుమా ప్యాలెస్లో చాలా డబ్బు ఖర్చు వాళ్ళే ఇచ్చారని రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
మొత్తం డబ్బులు అంతా పే చేసిండని చెప్పారు చెప్పారు లేదు.
ఆయన మీద ఏం యాక్షన్ ఉందో తెలియదు. అంటే మేఘాని పూర్తిగా ఈ పార్టీలు సపోర్ట్ చేస్తాయని భావించవచ్చా?
డెఫినెట్లీ సార్, మేఘా అనేవాడు ఆ రోజు కేసీఆర్కు వర్క్స్ ఉన్నాయి కనుక పర్సంటేజ్ ఎక్కువ ఇచ్చి ఉంటాడు.
అంటే ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్ళకి
పార్టీలు ఏ ప్రభుత్వం గడ్కరీ గాడు ఏదైతుందో ఇచ్చింది ఒక వర్క్ ఏదైతుందో ఆయన బీజేపీ గవర్నమెంట్ కూడా వర్క్ చేస్తున్నాడు. అంటే స్పీడప్ వర్క్ ఏదో డిఫెన్స్ ఏదో అంటే అంత టైం బాండ్ లోపల ఇచ్చిన టైం కంటే క్వాలిటీ క్వాంటిటీ ఏదైతుందో రికార్డ్ చేసిండని ఆ సందర్భంలో చెప్పిండు.
రికార్డు
కానీ అబౌట్ కాళేశ్వరం ఇష్యూలో మాత్రము గడ్కరీ గారు చెప్పిండని నేను అనుకోను, చెప్పలే.
అవును, కాళేశ్వరం గురించి కాదు చెప్పింది.
బట్ అతని వర్క్ ఏదైతుందో నార్త్లో ఒక వర్క్ ఏదైతుందో స్పీడ్ వర్క్, అది ఐదు వేల కోట్ల పైన వర్క్ ఏదైతుందో బ్రహ్మాండంగా ఏదైతుందో అది చేసింది.
అవును.
దాన్ని ఇనాగరేషన్ కూడా చేయడం జరిగింది. దాని మీదనే ఏదైతుందో క్వశ్చన్ ఎవరో అడిగినప్పుడు సందర్భమో ఆ పద్దుల ఇష్యూలో ఏదైతుందో ఆ ఒక ఆయన చేసిన ప్రాజెక్ట్ గురించి ఏదైతుందో ఆ కంపెనీ పేరు తీసుకోవడం జరిగింది. అతను బీజేపీకి లక్షల కోట్ల రూపాయల వర్క్స్ నేషనల్ లెవెల్ కూడా జరుగుతున్నాయి, ప్రాజెక్ట్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఇచ్చే ఈ బ్యాటరీ బస్సెస్ ఏదైతుందో ఎంటైర్ కంట్రీ ఆయనే కదా ఇచ్చేది.
ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళ వాళ్ళని ఎవరు టచ్ చేయగలరంటారు?
లే ఇది సార్, ఇది ఇది జగమెరిగిన సత్యము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకటి, ప్రతిపక్షం లేనప్పుడు ఒకటి. ఒకటి ఏంటంటే వాయిస్ ఎందుకు ఇస్తారు వాళ్ళ మీద అంటే మాకు కూడా ఇచ్చే పర్సంటేజ్ ఎక్కువ ఇవ్వాలి
అంటే జనం వెర్రిబాగులోళ్ళు ఓవరాల్గా.
డెఫినెట్లీ. ఈ మెగా అనేవాడు నా కళ్ళ ముందు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వాళ్ళ మామగారు ఏదైతుందో స్వయంగా అది సికింద్రాబాద్ ఏరియాలో మన తార్నాక దాటిన తర్వాత అంటారు అక్కడ, ఆయన పద్నాలుగు రూపాయల కూలి పనిచేసిన వాడు కృష్ణారెడ్డి గారు.
మేఘా కృష్ణారెడ్డి.
ఫోర్టీన్ రూపీస్ పర్ డే కూలి పని కూలి పని చేసిన ఆయన ఒక రాష్ట్ర స్థాయి నాయకునికి. వాళ్ళ ఊర్లే కృష్ణా జిల్లా అతను, వీళ్ళ మేనమామ ఒక టెంపుల్ కట్టినప్పుడు సార్ నేను హైదరాబాద్ ఏదైతుందో పద్నాలుగు రూపాయల కూలి పనికి వచ్చిన అని చెప్పి, సో అతని మేనమామనే లిఫ్ట్ ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వన్ వేగా ఆయనకు వచ్చింది, ఎక్కడికో వెళ్ళిపోయింది. Is a paying of tax also. But ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ ఉన్నా పలు రాష్ట్రాలు ఎనీ పార్టీ, అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, అటు ఈవెన్ డిఎంకే కావచ్చు, ఎనీ పార్టీ ఏదైతుందో డొనేషన్స్ జాతీయ స్థాయిలో అడుగుతారు, ఇస్తాడు.
అవును
ఏదైతుందో ఇవాళ అయిపోయింది బాండ్స్ అంటారు కదా, ఇది
అవును, ఎలక్ట్రల్ బాండ్స్ అది కూడా వచ్చింది, బయటపడింది కదా.
ఎలక్ట్రల్ బాండ్స్ కూడా ఏదైతుందో అఫీషియల్గా ఇవ్వడం జరుగుతుంది. కాకుండా క్యాష్ అదేమో why to tax exemption
అంటే నేను అడుగుతుంది వీళ్ళు కాంట్రాక్టర్లను టచ్ చేయకుండా ఈ విషయాలు అన్నీ ఎలా పడతాయి, బయటపడతాయి? ఎందుకంటే అవినీతి జరిగిందంటే కాంట్రాక్టర్లే కదా ఇవ్వాల్సింది.
లే మనము లేలే ఒకటి వాళ్ళు ప్రశ్నించకపోవచ్చు, కానీ రిపోర్ట్లో ఉండొచ్చు కదా. కొన్ని వేల పేజీల రిపోర్ట్ ఇస్తున్నారు, దాంట్లో కాంట్రాక్టర్ కూడా బాధ్యత, వాళ్ళు కూడా ఏదైతుందో దీని మీద మళ్ళీ ఏదైతుందో వాళ్ళ అగ్రిమెంట్ కంటే ముందే పేమెంట్ చేసిన ఫైనల్ బిల్ they should వాళ్ళ మీదనే ఇది మెయింటెనెన్స్ చేయాలనేది కూడా ఇచ్చి ఉంటాడు కదా, అది బయటికి రాలే కదా రిపోర్టు. నేను అనుకుంటున్నా మొన్న ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పాడు అబౌట్ కాళేశ్వరం నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. నేను అనుకుంటే ఈ రోజు రేపో డీటెయిల్ దాని గురించి కమిషన్ ఎంక్వైరీ నడుస్తుంటుంది.
అవును, ప్రజెంటేషన్.
అంటే వాళ్ళకుండే సమాచారం మీద ఏదైతుందో ముఖ్యమంత్రి గారు నేను అనుకుంటున్నా లెంత్గా వన్ అవర్ టూ అవర్ దాని మీద చెప్పే అవకాశం ఉంది. అంటే మేము కాంట్రాక్టర్ మీద కూడా చర్య తీసుకుంటామా ఏదైతే డెఫినెట్లీ చెప్తాడు.
ఓకే.
లేకపోతే ప్రభుత్వం ఏదైతుందో ఎల్ఎన్టీ కంపెనీ కానీ మేఘాతో లాలూచి పడ్డట్టు ఉంటుంది.
అవును.
ఇది పొలిటికల్గా వాళ్ళని పొలిటికల్ పర్సన్స్, బట్ పబ్లిక్లో ఏదైతుందో దాని చెడ్డ పేరు వస్తుంది.
కానీ పబ్లిక్ చూస్తున్నారు కదా ఇదంతా.
ఖచ్చితంగా దాని కాంట్రాక్టర్ కూడా బాధ్యత చేయవలసి వస్తుంది.
అవును.
ఆ ఫాల్ట్స్లో ఏదైతుందో హైదరాబాద్ చేసిన కాంట్రాక్టరే కదా కన్స్ట్రక్ట్ చేసింది, ఇన్స్ట్రక్ట్ చేసింది గవర్నమెంట్ కదా. సో వాళ్ళ మీద కూడా చర్య ఉండాలి. నేను అనుకోను కదా అంటే రిపోర్ట్లో వాళ్ళది ఉంటుంది, వీళ్ళని కూడా పిలిచే ఉద్దేశం లేకుండా కదా. ఏది ఏమైనా మీరు మంచి క్వశ్చన్ అడిగారు, ఖచ్చితంగా బహిరంగంగా ఈ కమిషన్ ఏదైతుందో ఎల్ఎన్టీ అండ్ మెగా రెండు కంపెనీస్ను పిలవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయవలసి ఉంటుంది. అంటే సాక్షుల ద్వారా, ఇంజనీర్ల ద్వారా ఇవన్నీ తీసుకున్నారు కదా, కొన్ని వందల మంది ఇంజనీర్లు ఏమేం జరిగిందని తీసుకున్నారు కదా.
అవును. అవును.
నేను అనుకుంటా కాంట్రాక్టర్లు కూడా తీసుకొని ఉంటుంది ఆ కమిషన్, బట్ అవన్నీ బయటకు రాలి. బయటకు వచ్చినప్పుడు వాళ్ళను పక్కకు పెట్టే అవకాశం లేదు కమిషన్.
వాళ్ళు పక్కకు పెడితే కంప్లీట్ కాదు ఇది అసలు.
అదైతే వాళ్ళు వీళ్ళొక్కరే కాదు కదా బాధితులు, కాంట్రాక్టర్ కూడా బాధితులు కదా.
అవును.
ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఇంకా అవసరమైతే ఇంకా రెండు ఎలక్షన్ చేసి ఎల్ఎన్టీ అండ్ మేఘాను కూడా పిలవాల్సి వస్తుంది. లేకపోతే మీరు కాంట్రాక్టర్ తోటి లాలూచిపడినట్టు, రాజకీయంగా వేధించినట్టు అవుతుంది. రాజకీయ నాయకులను పిలిచి, మంత్రులను, మాజీ ముఖ్యమంత్రిని పిలిచి కాంట్రాక్టర్ పిలవకపోవడం అనేది ఏదైతుందో ఇది ఈ లాలూచిపడ్డట్టే. ఇది ఖచ్చితంగా కాంట్రాక్టర్స్ కూడా కమిషన్ ముందు ఓపెన్ చేయాలి, ఓపెన్గా వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి. అది బహిరంగంగా ఏదైతుందో విచారణ కూడా జరగాలి, బహిరంగ విచారణ, ఓపెన్.
అవును. అవును. ఓకే.